క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ముఖం మార్చుకునే వారిలో పాపమును గూర్చిన పశ్చాత్తాపం రాదు. దీనిని తెలియజేసేది దేవుని యొక్క అభిషేకం. రోదన చేసే ధ్వని పుట్టేటట్లు రోదన చేసే స్త్రీలను మరియు పురుషులను పైకి లేవనెత్తేది దేవుని యొక్క అభిషేకం. అనగా ప్రార్థన చేయుటకు స్త్రీ పురుషులను పురికొల్పేది దేవుని యొక్క అభిషేకం. సీక్రెట్గా దేవుని వద్ద ఏడ్చినట్లు చేయునది దేవుని అభిషేకం. నశించిపోయే ఆత్మల కొరకు ఏడ్చినట్లు చేసేది దేవుని అభిషేకం. దేవుని ఉపదేశంలో పెరుగునట్లు చేయునది దేవుని అభిషేకం.